Sushmita ma'am to please speak for all of us.
ఈ మెగా సెలబ్రేషన్కి వచ్చిన అందరికీ నా నమస్కారం. అండ్ ఇంత గ్రాండ్గా, ఇంత ఘనంగా ఈ మొత్తం ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన మన స్వామినాయుడు గారికి, మహేష్ గారికి, అలాగే వాళ్ళ వారి టీము, మన అందరూ కలిసి పనిచేసి ఇంత సూపర్ ఈవెంట్ని ఆర్గనైజ్ చేసినందుకు my heartiest best wishes to them. And ఇవాళ ఆ, మన ఈ ఫ్యాన్ ఫ్యామిలీలో నన్ను కూడా ఒక భాగంగా ఇంక్లూడ్ చేసుకుని నన్ను ఇన్వైట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉందండి. Thank you so much for that. And ఇవాళ ఈ వీర మహిళలందరూ, whoever receive the awards, congratulations to them. And finally, a huge, huge happy birthday to our megastar. Thank you so much. Thank you.
Thank you, ma'am. Thank you so much for gracing the event and doing the honors on stage. Thank you so much, Susmitha Konidela.